ఫ్రెండ్స్, ఈరోజు అయితే క్యారెట్ హల్వా చేయాలనుకుంటున్నానండి. క్యారెట్ కేజీ క్యారెట్ తురుముకొని ఇలా పెట్టుకోవాలండి. ఇది గీజర్ క్యారెట్ అంటారు కదా, పొడవుగా ఉంటుంది. స్వీట్ క్యారెట్ అండి ఇది. చాలా బాగుంటుంది. ఈ సీజన్లోనే ఇది ఎక్కువ వస్తుందండి. జనవరి మాసంలో ఎక్కువగా వస్తుంది ఈ క్యారెట్ అయితేనే. మిగతా సీజన్లో ఈ క్యారెట్ ఎక్కువగా రాదండి. ఎక్కడెక్కడో వస్తుంది కానీ ఎక్కువగా రాదు ఈ క్యారెట్. ఇవి వచ్చేటప్పుడు మనకి చక్కగా క్యారెట్ని మనం హల్వా చేసుకుంటే పిల్లలు చక్కగా తింటారండి. బయట నుంచి కొనే హల్వా కాకుండా మన ఇంట్లో మనం తయారు చేసుకున్న హల్వా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే నా మనవడికి కూడా క్యారెట్ హల్వా చాలా ఇష్టం అండి. ఆడి కోసం అని చెప్పేసి ఇంకా సంక్రాంతి సెలవులు ఇచ్చేస్తున్నారు కదండి, ఇంకా బాబు కూడా వచ్చేస్తాడు. ఆడి కోసం అని చెప్పేసి క్యారెట్ హల్వా చేస్తున్నానండి. కేజీ క్యారెట్ తురుమండి, అర లీటర్ పాలు, అలాగే 350 గ్రాముల వరకు కప్పు నిండా పంచదార అండి. ఎందుకంటే మనకి స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ స్వీట్ అవసరం లేదండి. జీడిపప్పు కొంచెం, బాదం కొంచెం, కిస్మిస్ కొంచెం అండి. ఇవి నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. తర్వాత మనకి ఏంటంటే యాలకులు ఒక 5 యాలకులు కూడా పౌడర్ చేసుకుందాం అండి. క్యారెట్ని కొంచెం ఆవిరి మీద కొంచెం ఉడికించి పెట్టుకుందామండి. మనకి ఒక విజిల్ కూడా వేయించుకుందాం. చిన్న వెన్నపూస కూడా వేసుకున్నామండి. కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేపుకుందాం. జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా వేపుకుంటున్నాం కదండి. బాగా ఫ్రై చేయాలి. మనకి క్యారెట్ హల్వా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. 10 నిమిషాల్లో క్యారెట్ హల్వా రెడీ అయిపోతుంది. సింపుల్గా తయారైపోవాలంటే క్యారెట్ హల్వానండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే చక్కగా రెండు క్యారెట్లు ఉన్నా సరే బయట నుంచి ఏమి తేకుండా మనం క్యారెట్ హల్వా చేసి పెడితే వాళ్ళు కూడా చక్కగా కమ్మగా తింటారండి. ఆఫ్ చేసుకుందామండి. ఇంకా ఒక విజిల్ వచ్చింది కదా, సరిపోతుంది. ఇది కొంచెము చల్లారక, వేడి చల్లారక మనం దీని మూత తీసి చూద్దాం ఎలాగొచ్చింది ఏంటనేది కూడా మనకి చూసుకుందాం. కలుపుకుందామండి లోపల వరకు కూడాను. లోపల బాగానే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పంచదారని తీసి వేసుకుందామండి. స్వీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకసారి కలిపి చూసుకున్న తర్వాత అప్పుడు ఉన్నది కూడా వేసుకుందాం. పంచదార అయితే ఉన్న పంచదార కూడా వేసేసుకుందామండి. దీన్ని కొంచెం దగ్గరగా ఉడికించి పెట్టుకుందాం.
యాలకి పళ్ళు చితికి పెట్టుకున్నాం కదా, వేసుకుందామండి. ఈ హల్వాలో అయితే అండి ఫుడ్ కలరు అది ఏమి వాడట్లేదండి. ఫుడ్ కలర్ తినకూడదు, క్యాన్సర్ వస్తుంది. అందుకని నేను ఫుడ్ కలర్ అస్సలు వాడనండి. ఏ పచ్చళ్ళు చేసినా ఏం చేసినా ఫుడ్ కలరే వాడనండి. మనకి పంచదార సరిపోయింది లేదనేది కూడా మనకి చాయిస్ ఉంటుందండి. ఉడికేటప్పుడు మనం చూసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనకి చాలలేదనుకోండి వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ స్వీట్ ఎక్కువ ఉంటుందండి క్యారెట్, అందువల్లే కేజీకి 300 గ్రాములే వేసానండి. అర లీటర్ పాలుని చాలా దగ్గరగా మరిగించాలండి. చూసారా, మేగడ కూడా చక్కగా ఎంత దలసరిని కట్టేస్తుంది అనమాట. అలాగ మరిగించుకొని మేగడతో పాటే మనం చక్కగా క్యారెట్ హల్వా చేసుకుందాం, మంచి రుచిగా ఉంటుంది. మనకి దగ్గరికి అయిపోతుందండి. ఇప్పుడు పాలు పోసుకుందామండి దీంట్లో. మేగడ చూసారండి, దలసరిగా కట్టింది చూడండి. ఈ పాలల్లో ఈ క్యారెట్ని దగ్గరికి ఉడికించి పెట్టుకుందామండి. అప్పుడు మనకి మంచి రుచి పెరుగుతుంది. మరి కొంచెం ఎన్న పోసుకున్నామండి దీన్ని. దీంట్లో బాగా ఉడికించి పెట్టుకుందాం. ఈ నెయ్యిలో బాగా ఉడికించి పెట్టుకున్నాం అనుకోండి, హల్వా చాలా బాగుంటుంది. సెమ్మ శాతం కనిపించకూడదండి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసుకొని క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్ అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగంట మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఇప్పటి నుంచే తెలిపేస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.